మన ప్రియతమ నేత, Telugudesam పార్టీ అధినేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Telugudesam పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నాదెండ్ల మనోహర్ జనసేన పిఎస్సి చైర్మన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీపార్ల సత్యనారాయణ బీజేపీ పార్టీ నుంచి క్రమశిక్షణ కమిటీ చైర్పర్సన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి శ్రీ నాగభూషణం గారు బీజేపీ పార్టీ నుంచి వారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాం. కందుల దుర్గేష్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మనందరం లేచి నిలబడగా ప్రార్థనా గీతం మా తెలుగు తల్లి. దానికంటే ముందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, Telugudesam పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా మన ప్రియతమ నేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారిని కోరుతున్నాం. అలాగే
ఎన్టీఆర్ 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 Chandrababu నాయుడు గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
కార్యక్రమం జయప్రదంగా సాగటం కోసం జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా వేదికలు అలంకరించిన పెద్దలందరినీ కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వలన.
Chandrababu నాయుడు గారి నాయకత్వం, Chandrababu నాయుడు గారి నాయకత్వం.
Thank you sir. అందరూ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మనందరం లేచి నిలబడగా ప్రార్థనా గీతం మా తెలుగు తల్లి, మా తెలుగు తల్లి ప్రార్థనా గీతం.
Thank you. అందరికీ నమస్కారం. ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారిని కోరుతూ ఉన్నాము.
ఏమా బయటికి వెళ్ళండి, మీరు అందరూ డిసిప్లైన్ గా ఉండాలి ప్లీజ్. ఆ డోర్ దగ్గర అందరూ బయటికి వెళ్ళాలి, ఆహ్వానితులు మాత్రం ఉండాలి ఇందులో. ప్లీజ్ సహకరించండి ప్లీజ్. అక్కడ ఎక్కువ మంది ఉన్నారు, బయటికి. ఆహ్వానితులు తప్ప ఎవరు ఉండొద్దు, దయవుంచి ప్లీజ్. ఈరోజు ఎన్నికల వ్యూహం అభ్యర్థుల వర్క్షాప్ పేరుతో ఎన్డీఏ కూటమి ఈ సమావేశాన్ని ఈరోజు నిర్వహిస్తుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథి మనందరి అభిమాన పాత్రులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు, జనసేన పిఏసి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, బీజేపీ క్రమశిక్షణా సంఘం సభ్యులు శ్రీ పాకా సత్యనారాయణ గారు, మిత్రులు నాగభూషణ్ గారు, పందుల దుర్గేష్ గారు, మన యువనేత Telugudesam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు, ఈరోజు ఈ వర్క్షాప్లో పాల్గొన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు, రేపు ఇరవై నాలుగు ఎన్నికలకి Telugudesam పార్టీ తరఫున శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు నూట ముప్పై మంది ముప్పై ఎనిమిది మందికి, నిన్ననే పార్లమెంట్ సభ్యులుగా పదమూడు మందిని సెలెక్ట్ చేశారు. పదమూడు మంది నియోజకవర్గాల పరిశీలకులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఏదైతే మనం ప్రతి నియోజకవర్గానికి నలుగురు సభ్యుల్ని ఎంపిక చేసుకున్నామో అందరినీ ఈరోజు పార్టీకి ఈ సమావేశానికి ఆహ్వానించాం. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Telugudesam పార్టీ నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పార్టీ. ఎన్నో ఎలక్షన్లు చూశాం, కానీ ఈ ఎలక్షన్లు ఒక ప్రత్యేకత సంతరించుకున్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత andhra pradesh రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీపడింది. ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్య విలువలు లేనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఈ రాష్ట్రంలో నేను నా పార్టీ తప్ప ఇంకొక రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఉండకూడదని ఎన్ని ఇబ్బందులు పెట్టారో దానికి సజీవ సాక్షులం మనందరం అని చెప్పి తెలియచేస్తున్నాను. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఈరోజు కష్టపడి పనిచేసి నిలదొక్కున్నాం కాబట్టే రేపు మళ్ళీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీ తరపున అభినందిస్తున్నాను. ఈరోజు పొత్తు పెట్టుకున్నాం. కొంతమందికి సీట్లు రాకపోవచ్చు, వాళ్ళకు కూడా ఏదో సీటు రాలేదని పార్టీ దూరం పెట్టిందని ఆలోచన కాకుండా రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఐదు కోట్ల మంది ఆంధ్రుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, సహకరిస్తారని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చినందుకు ఎవరైతే ఈరోజు పొత్తు ధర్మంలో సీట్లు రాకపోయినా ధైర్యంగా ముందుకొచ్చి భుజస్కంధాలపైన వేసుకొని ఈరోజు పనిచేస్తున్నటువంటి వారందరికీ పార్టీ తరపున, Telugudesam పార్టీ కార్యకర్తలందరి తరపున శిరస్సు వంచి నమస్కారాలు అందరికీ తెలియజేస్తున్నాను.